Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir. Me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము సింహ రాశి వారికి 2025 సంవత్సరం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము.
అని ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ ఇయర్ మార్చ్ నుంచి దీని ప్రభావం అయితే మొదలవుద్ది. కాబట్టి ఈ రోజు చెప్పగానే రేపు 1 జనవరి నుంచి దీని పరిణామాలు మొదలవుతాయని భయపడకండి. Because ఎందుకంటే నేను చెప్పబోయే విషయాలు గ్రహస్థితి ఆధారంగా ఉంటాయి. గ్రహస్థితి అప్పటి నుంచే మారబోతుంది. మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 మంత్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల మార్చ్, ఏప్రిల్, మే చాలా ఇంపార్టెంట్ ఉండబోతుంది. ఆ టైం లోపల చాలా పరివర్తన కాబోతుంది. ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల పరివర్తన మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలల లోపల చాలా పరివర్తన కాబోతుంది. కాబట్టి ఎవరైనా కావచ్చు, ఏదైనా ముఖ్యమైన నిర్ణయం కనుక తీసుకోవాలని అనుకున్నట్లయితే మార్చ్, ఏప్రిల్, మే ఈ టైం లోపల అస్సలు తీసుకోకండి. ఏదైనా తీసుకున్నట్లయితే తప్పు జరిగే అవకాశం ఎక్కువగా ఉండబోతుంది. ఎందుకంటే ఎక్కువ శాతం గ్రహస్థితి ఆ టైం లోపలనే మారబోతుంది. ఇక సింహరాశి వారి గురించి కనుక చూసుకున్నట్లయితే ఇది లగ్న రాశి ఆధారంగా కూడా చూసుకోండి, చంద్ర రాశి ఆధారంగా కూడా చూసుకోండి. మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది, ఏ రకంగా నడుస్తుంది, దానికి గోచరానికి ఏ విధంగా కాంబినేషన్ ఉండబోతుంది అది తెలుసుకొని దాని పరిణామం మీ జీవితం పైన ఉండబోతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సింహరాశి వారు ఎవరైతే ఈ రాశి ఫలాలు చూస్తున్నారో ఒక విషయం తెలుసుకోండి. మీకు నెక్స్ట్ ఇయర్ అష్టమ శని మొదలు అవబోతుంది. మీ షష్ఠాధిపతి అలాగే సప్తమాధిపతి అష్టమ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సింహరాశి వారు అందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు విషయాల లోపల చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హెల్త్ పరంగా కేర్ తీసుకోండి. హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఈ సంవత్సరం హెల్త్ కి సంబంధించిన విషయాల లోపల సింహరాశి వారికి కాస్త ప్రతికూలంగా ఉండబోతుంది, ప్రతికూలంగా ఉండబోతుంది. రెండో విషయం ఏంటంటే అప్పుల విషయాల లోపల లోన్. ఈ రెండు విషయాలు మిమ్మల్ని చాలా బాధించుతాయి. ఈ రెండు విషయాలు చాలా బాధించుతాయి. ఇక ఏ విధంగా అది తెలుసుకోండి. ఎందుకంటే మే లోపల కేతు మీ రాశిలో రాబోతున్నాడు, సప్తమ స్థానంలో రాహు రాబోతున్నాడు, అష్టమ స్థానంలో శనిదేవుడు వెళ్ళబోతున్నాడు. ఇది ప్రభావం కాస్త విచిత్రంగా ఉండబోతుంది. ఈ ప్రభావం విచిత్రంగా ఉండబోతుంది. ఏదైనా సహకార్యం ఉందా లేదా అంటే గురువు మిమ్మల్ని కాపాడతాడు, గురువు మిమ్మల్ని కాపాడతాడు. ఏకాదశ స్థానంలో వెళ్ళబోతున్నాడు కాబట్టి సప్తమ దృష్టితోటి పంచమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు. యాజ్ వెల్ యాజ్ దాంతో పాటు శని దేవుడు కూడా 10th aspect తోటి పంచమ స్థానాన్ని కూడా చూస్తాడు. కాబట్టి పాయింట్ ఏంటంటే ఇక్కడ పంచమ స్థానం ఈ టైం లోపల ఇబ్బంది మొదలవుతుంది. ఎలాంటి విషయాలు తెలుసుకోండి. ఒకటి ప్రేమ జీవితంలో సరిగ్గా ఉండదు, సంతాన వ్యక్తిగత జీవితంలో సరిగ్గా ఉండదు, ఒకటి హెల్త్ కి సంబంధించిన సొల్యూషన్ దక్కడానికి టైం పడుతుంటది. హెల్త్ ప్రాబ్లం అవుతుంది కానీ దానికి సొల్యూషన్ దక్కడానికి టైం పడుతుంది. నేను సొల్యూషన్ గురించి ఎందుకంటారో తెలుసుకోండి. లగ్న రాశిలో కనుక కేతు ఉన్నట్లయితే ప్రాబ్లం ఉంది, అది మీకు ఒక్కరికే తెలుసు, డాక్టర్కి కూడా తెలిసి రాదు మీకు ప్రాబ్లం ఏం నడుస్తుందో అని. సపోజ్ ఇప్పుడు ప్రెసెంట్ చూసుకుంటే కన్యా రాశి వారికి కేతు రాశిలో ఉన్నాడు. వాళ్ళకి హెల్త్ కి సంబంధించి ప్రాబ్లం నడుస్తుంది. వాళ్ళు డాక్టర్ దగ్గర వెళ్తే డాక్టర్ ఏం చెప్తాడు తెలుసా? రిపోర్ట్స్ అన్ని చూస్తే మామూలుగానే ఉంటాయి, కానీ ఆ పెయిన్ ఏదైతే ఉంటుందో, ఆ బాధ ఏదైతే ఉంటుందో అది ఆ వ్యక్తికే తెలుసు, కానీ డాక్టర్కి కనిపించదు. అది కేతు వల్ల అవుతుంటది. అది జాతకంలో ఉన్నా అలాగే అవుతుంది అని గోచరం నడుస్తుంది కాబట్టి ఇది మొదలైంది. అని మీకు చాలా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి, మీకు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే షష్ఠాధిపతి అష్టమ స్థానంలో ఉన్నట్లయితే ఆరోగ్యానికి సంబంధించిన రిపు అంటే రోగ రిపు రుణ, రోగ అంటే ఆరోగ్యం, రిపు అంటే శత్రులు సంబంధం, గుప్త శత్రులు, అలాంటి శత్రులు కాదు, గుప్త శత్రులు సంబంధించిన బాధ మొదలవుతుంది. రోగ రిపు రుణ్, రుణ్ అంటే అప్పుల బాధ వల్ల ఇబ్బంది మీకు పెరుగుద్ది. ఈ మూడు విషయాల లోపల మీకు కాస్త ఇబ్బంది అయితే మొదలవుతుంది. అండ్ సాటర్న్ ఆస్పెక్ట్ పంచమ స్థానం పైన ఉండడం వల్ల దానికి సొల్యూషన్ దొరికితే టైం పడుతుంది. It's a time. ఎందుకంటే గురు సప్తమ దృష్టి పంచమ స్థానం మీద ఉంది, కానీ తాత్కాలికంగా అప్పటికప్పుడు దొరకదు. It's take a time. Some important person meet in life, కొత్త వ్యక్తులు మీ జీవితంలో వచ్చిన తర్వాత వాళ్ళ ద్వారా మీ లైఫ్ లోపల కొన్ని సొల్యూషన్స్ మొదలవుతాయి. మనం ఈ రోజు అనుకున్నాం రేపు మార్నింగే సొల్యూషన్ దక్కుతుందని అలా అనుకోకండి. It's take a time. And ఇంకోటి ఏంటంటే సప్తమాధిపతి అష్టమ స్థానంలో ఎప్పుడైతే వెళ్తాడో దాంపత్య జీవితానికి సంబంధించిన విషయాల లోపల కాస్త ఇబ్బంది మొదలవుతుంది. మీ లైఫ్, మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం పట్ల కాస్త ఖర్చులు పెరుగుతాయి. వాళ్ళ ఆరోగ్యం పట్ల కాస్త ఒక రకమైన తెలియని భయం ఏర్పడుతుంటది. అని వాళ్ళు చేయబోయే బిజినెస్ వల్ల కాస్త ఒక రకమైన ఆందోళన, కంగారు పెరుగుతుంటది. మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, ఒకవేళ వాళ్ళు మీ మాట వింటే ఒక మాట చెప్పండి, ఎలాంటి రకమైన పెట్టుబడి అస్సలు బిజినెస్ లోపల పెట్టకని చెప్పండి. అని ఇంకోటి పార్ట్నర్షిప్ లోపల ఎలాంటి కొత్త పని అస్సలు మొదలు పెట్టకండి. ఏదైతే ముందు నుంచి నడుస్తుందో అలాగే చేస్తూ ఉండని చెప్పండి. కుదిరినట్లయితే మీరు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఎంత ఎక్కువగా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటారో ఈ పెయిన్ మీకు అంత తగ్గుతుంది, ఈ పెయిన్ మీకు అంత తగ్గుద్ది. కానీ ఒక మాట చెప్పాలంటే ఈ సంవత్సరం సింహరాశి వారు ఆస్ట్రాలజీ చాలా గట్టి నేర్చుకోబోతున్నారు. దాంతో పాటు వాస్తు అంటే చెప్పాను, కానీ యోగా కూడా చాలా ఎక్కువ చేయబోతున్నారు ఈ సంవత్సరం. అండ్ దాంతో పాటు చూసుకుంటే మెడికల్ సంబంధించిన విషయాల లోపల చాలా ఎక్కువ నాలెడ్జ్ మీరు పొందబోతున్నారు. ఎవరైతే ఇంజనీర్స్ ఉన్నారో IT company లోపల వాళ్ళకి కాస్త ఇంకా ఎక్స్పీరియన్స్ పెరగబోతుంది. ఈ నాలుగు అయితే తప్పకుండా జరుగుతాయి సింహరాశి వారి జీవితం లోపల. ఈ నాలుగు తప్పకుండా జరిగి తీరుతాయి. అండ్ రాశి లోపల కేతు ఉండడం వల్ల, దేవుడు బృహస్పతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల కొన్ని విషయాల లోపల మంచి జరుగుద్ది, దైవీ బలం పెరుగుద్ది. దాన్ని మనం ఏంటంటే గాడ్ గ్రేస్ అంటాం మనం. గాడ్ గ్రేస్ ఉండబోతుంటది. ఉండాలంటే ముందు మనం ఏదైనా చేయాలి, ఊరికి ఏది రాదు.
గాడ్ గ్రేస్ ఒక వ్యక్తికి ఎలా వచ్చుద్దంటే ఆ వ్యక్తి ఇత పూర్వం ఏదైనా దేవుడి సంబంధించిన ఆరాధన కనుక ఎక్కువ చేస్తున్నట్లయితే ఆ గ్రేస్ పెరుగుతుంది. మనం ఏం చేయకుండా గ్రేస్ ఎలా పెరుగుతుందని చెప్పండి. కాబట్టి మీరు చేయబోతున్నారు, చేస్తారు కూడా, మీరు తప్పనిసరి చేయాల్సి వస్తుంది, మీరు చేస్తారు కూడా. కానీ గాడ్ గ్రేస్ వల్ల మీ లైఫ్ లోపల కొన్ని అనుకుని ఈ సంవత్సరం మీరు తప్పకుండా చూస్తారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సింహరాశి వారు సంతానానికి సంబంధించిన విషయాల లోపల ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకుని, మరి ఆరోగ్యం ఎందుకు అని చెప్తున్నా తెలుసుకోండి. ఈ పంచమ స్థానం ఏదైతే ఉందో మీది, ఇక్కడ కేతు ఐదో దృష్టి కూడా పడుతుంది. తర్వాత కేతు ఐదో దృష్టి పడుతుంది, సాటర్న్ 10th దృష్టి కూడా పడుతుంది. ఇక్కడ దేవగురు బృహస్పతి దృష్టి వచ్చే వరకు మూడు గ్రహాల సంబంధం పంచమ స్థానంతో ఉండడం వల్ల బుద్ధిని సరైన చోటు సరైన విశేషంగా పెట్టడానికి ప్రయత్నించండి. అది చాలా జాగ్రత్తగా, చాలా ఇంపార్టెంట్. అని సింహరాశి వారు ఇంకొకటి ఏంటంటే సప్తమ స్థానంలో రాహు రాబోతున్నాడు కాబట్టి ఎవరికైతే కొత్త పెళ్లి చేసుకోబోతున్నారు, పెళ్లి యోగం ఈ సంవత్సరం ఉంది సింహరాశి వారు, నేను కాదనట్లేదు, చాలా జాగ్రత్తగా చూసి పెళ్లి చేసుకోండి. ఒకవేళ మీరు పెళ్లి చేసుకోవాలని అనుకున్నట్లయితే మార్చి లోపలనే పెళ్లి చేసుకోండి. మార్చి లోపల పెళ్ళిని చేసుకోండి, లేకపోతే ఫిక్స్ అని చేసి పెట్టుకోండి. అష్టమ స్థానం సాటర్న్ వెళ్ళిన తర్వాత రాహుకేతు రాశి వచ్చిన తర్వాత కానీ పెళ్లి చేసుకున్నట్లయితే అప్పుడు తప్పుడు వ్యవహారం అవుతుంది. మీరు అనుకుంటారు ఒకటి, అప్పుడు వేరేలా అవుతుంది. ఇక తర్వాత ఇంకా మనందరికీ తెలిసిందే పెళ్ళైన తర్వాత ఏమవుతుందని, అవి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. అని ఇంకా నెక్స్ట్ పార్ట్ ఉండబోతుంది, ఇంకా ఎక్కువ 3 పార్ట్స్ ఉండబోతున్నాయి సింహరాశి వారికి సంబంధించిన. దాని లోపల మీకు ఇంకా అర్థమయ్యేలని చెప్పడానికి ప్రయత్నించుతా అని కొన్ని పరిహారాలు కూడా ఉండబోతున్నాయి, అవి కూడా చెప్తాను, మీరు తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. కానీ సింహరాశి వారికి ఈ సంవత్సరం కాస్త ఏంటంటే రిస్క్ కూడా ఉంది, మంచి కూడా జరగబోతుంది. ఆకస్మికంగా లైఫ్ లోపల చాలా చేంజెస్ అయితే ఎక్కువగా జరగబోతున్నాయి. మీరు ఇంతవరకు ఊహించలేని ఘటనలు, సంఘటనలు, ఇంత పూర్వం మీరు ఎప్పుడైతే దీని గురించి కలలో కూడా మీరు అనుకోలేని విషయాలు 2025 లోపల మీతోటి జరగబోతున్నాయి. స్ట్రగల్ ఉండబోతుంది, కానీ దానికి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఆ స్ట్రగల్ వచ్చే ఫీలింగ్ ఏదైతే ఉందో, ఆ అనుభవం ఏదైతే ఉందో మీకు భవిష్యత్తు లోపల చాలా ఎక్కువగా ఉపయోగం పడి తీరుద్ది. శ్రీమాత్రే నమః.